ఇంట్లో సౌలు అనేటువంటి ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఏం చెప్పిండు తెలుసా? నువ్వు వెళ్ళి అతని చేతి మీద, అతని తల మీద చేయించి ప్రార్థన చేయి. అలా ప్రార్థన చేసినప్పుడు అతడు చూపు పొందుకుంటాడు. అతను చూపు పొందుకుంటాడు. ఆ విధంగా అననీయ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి తన తల మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు తను చూపు పొందుకున్నట్లుగా సౌలు అనేటువంటి వ్యక్తి దర్శనం చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడు? దర్శనం చూస్తున్నాడు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ సౌలు అనేటువంటి వ్యక్తి తల మీద చేతులుంచి ప్రార్థన చేయి అని చెప్పి దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? అననీయతో మాట్లాడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏం చేస్తాడంటే మార్గ నిర్దేశం చేస్తాడు. ఏం చేస్తాడు? మార్గనిర్దేశము చేస్తాడు. అంటే మనం ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో, ఎలా చూడాలో, ఏం చేయాలో, ఎలా బ్రతకాలో దేవుడు మనకి మార్గనిర్దేశం చేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ రాసింది ఎవరు? దేవుడు, అవునా కదా? మోషే రాసిండు, దేవుడు రాయించిండు. అంటే దేవుడు రాయించినట్టు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఏం చేస్తాడంటే మార్గనిర్దేశము చేస్తాడు. ఒక మనిషి ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మార్గనిర్దేశం చేసేది దేవుడు. ఒకవేళ ఈ లోకస్తుల మాట మనం విన్నామనుకోండి, చెడిపోవడానికి పడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ దేవుడు చూపించిన మార్గంలో, దేవుడు ఏ మార్గాన్ని అయితే మన కొరకు నిర్దేశించిండో, ఏ మార్గంలో అయితే మనల్ని వెళ్ళమని దేవుడు చెబుతున్నాడో ఆ మార్గంలో వెళ్తే అది మనకు ఆశీర్వాదం. అది మనకి ఆశీర్వాదం. మేము మా నాన్న మాట విన్నానండి, ఇగో ఇట్ట అయిపోయింది నా జీవితం. నా భర్త మాట విన్నానండి, ఇలా అయిపోయింది నా జీవితం. లేదా నా భార్య మాట విన్నానండి, ఇలా అయిపోయింది నా జీవితం. మా పిల్లల మాట విన్నామండి, ఇలా అయిపోయింది మా జీవితం అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. ఒకవేళ మీరు ఉన్నారేమో అలాంటి వాళ్ళుగా, భర్త మాటినో, భార్య మాటినో, పిల్లల మాటినో, తల్లిదండ్రుల మాటినో, అత్తమామల మాటినోలో చెడిపోయి పాడైపోయి, లేదా ఏదైనా కష్టాన్నో నష్టాన్నో కొని తెచ్చుకున్న వాళ్ళు లోకంలో ఉండొచ్చు, మనలో కూడా ఉండుండొచ్చు. కానీ దేవుని మాట విని చెడిపోయే వాళ్ళు కూడా ఒక్కరు కూడా ఉండరు. కాబట్టి దేవుడు మార్గనిర్దేశం చేసేవాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? అననీయ, నువ్వు వెళ్ళి సౌలు అనేటువంటి వ్యక్తి తల మీద చేతి నుంచి ప్రార్థన చేయి అంటున్నాడు. ఇప్పుడు అననీయ ఎవరు? ప్రవక్త. ప్రవక్త ఏం చేయాలి? దేవుడే మార్గనిర్దేశం చేయాలి. మార్గనిర్దేశం చేస్తాడు.
ప్రవక్త ఏం చేయాలి? దేవుని చిత్తాన్ని గ్రహించాలి. దేవుని చిత్తం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి, దేవుడు ఏం చెబుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, దేవుని విధానం ఏంటి, దేవుని పద్ధతి ఏంటి, ఏ మార్గాన్ని అయితే దేవుడు చూపిస్తున్నాడో ఆ మార్గాన్ని ప్రవక్త కనిపెట్టాలి. ప్రవక్త కనిపెట్టాలి. ఆహా, ఇది దేవుని చిత్తం అని గ్రహించగలిగినోడు ప్రవక్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు గ్రహించాలి? ఎందుకు గ్రహించాలి అంటే ఆ మార్గంలో, ఆ చిత్తములో దేవుడు తన బిడ్డని నడిపించటానికి దేవుని చిత్తాన్ని సేవకులకి బయలుపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాపరిలాగా మమ్మల్ని దేవుడు ఉంచుతాడు. గొర్రెలు ఏ మార్గంలో వెళ్ళాలో, ఏ మార్గంలో వెళ్తే అడవికి వెళ్తాయో, తొందరగా వెళ్తాయో, ఎక్కడికి వెళ్తే వాటికి మేత దొరికిద్దో కాపరి ఏం చేస్తాడు? గొర్రెల్ని నడిపిస్తాడు. గొర్రెల్ని నడిపిస్తాడు. ఆ నడిపించేది ఎవరి డైరెక్షన్ అంటే దేవుని డైరెక్షన్లో. దేవుడు ఏ మార్గంలో అయితే తీసుకెళ్ళమన్నాడో ఆ మార్గాన్ని కనిపెట్టి ఆ మార్గంలో నడిపించేవాడు సేవకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నేను ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే చాలామంది, రెండోది ఏంటంటే దేవుడు తన డైరెక్షన్ ఇచ్చిన, తన ఒక మార్గనిర్దేశం చేసిన దేనిని బేస్ చేసుకొని ఇస్తాడంటే మరలా బైబిల్ని బేస్ చేసుకొని. బైబిల్కి వ్యతిరేకంగా దేవుడు ఏమీ బోధించడు. బైబిల్కి వ్యతిరేకంగా దేవుడు ఏమీ చేయమని చెప్పడు. బైబిల్లో ఏమనుంది? వ్యభిచారం చేయొద్దు అనుంది, దొంగతనం చేయొద్దు అనుంది, అబద్ధ సాక్ష్యం పలకొద్దు అనుంది. దీనికి వ్యతిరేకంగా దేవుడు డైరెక్షను ఇవ్వడు. ఇత్తడా? బైబిల్లో మాత్రం పరుల సొమ్ము ఆశించొద్దు అనుందిలే కానీ ఆశించండి అని తన సేవకుడితో మీతో చెప్పిత్తడా? చెప్పిడు. అలా చెప్పించి ఇది దేవుడు చెప్పమన్నాడు అంటే అది దేవుని మాట కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవునా కదా? అంటే దేవుడు తన డైరెక్షన్ని ఈ దేన్ని బేస్ చేసుకుని ఇస్తాడంటే మరలా బైబిల్ని బేస్ చేసుకుని ఇస్తాడు. బైబిల్లో ఏదైతే ఉందో దాన్ని దేవుడు మీకు బోధిస్తాడో, చూపిస్తాడో, ఆ విధంగా నడిపిస్తాడో తప్ప బైబిల్లో ఒకటి ఉండి మరలా ఇంకొక మార్గంలో మీరు వెళ్ళండి, ఇంకొక పద్ధతిలో మీరు వెళ్ళండి, ఇంకొక విధానం మీరు చేయండి అని ఒకవేళ మేము చెబుతున్నామంటే అది తప్పుడు బోధని మీరు అర్థం చేసుకోవాలి. అవునా కదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుడు తన డైరెక్షన్ని మీకు ఇచ్చినప్పుడు మరి మీరేం చేయాలి? అట్టి డైరెక్షన్లో నడవాలి. అలా నడవాలి అంటే మనకు ప్రార్థనా జీవితం ఉండాలి. ప్రార్థనా జీవితం లేకుండా దేవుడు ఏ డైరెక్షన్లో అయితే మనం నడవమంటున్నాడో, మన కాపరి నడిపిస్తున్నాడో ఆ మార్గంలో నడవటం అంత ఈజీ కాదు. ఇక్కడ సౌలు ఒక విశ్వాసిగా ఉన్నప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాడు. అననీయ దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించి ఆ ప్రకారం చేసిండు. దేవుడు ఏం చేసిండు? తన ఉద్దేశాన్ని ఆయనకి తెలియజేసిండు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తన ఉద్దేశాన్ని చెప్పేవాడు, సేవకుడు ఆయన ఉద్దేశాన్ని జరిగించేవాడు, విశ్వాసులు ఆ ఉద్దేశ ప్రకారం జీవించేవారు. అయితే దానికి మనకేం ఉపయోగపడుద్ది అంటే ప్రార్థనా జీవితం ఉపయోగపడుద్ది. దేవుడు ఏ డైరెక్షన్లో అయితే మిమ్మల్ని నడవమంటున్నాడో ఆ డైరెక్షన్లో మీరు నడవాలి అంటే, ఆ పద్ధతిలో మీరు ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రార్థనా జీవితం కలిగిన వారికి మాత్రమే అది సాధ్యం. ప్రార్థనా.